పులి సీత పైసల కోసం నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో చివాట్లు తింటున్న విషయం తెలిసిందే. అయితే ఈ మధ్యకాలంలో నగిరి మాజీ ఎమ్మెల్యే రోజా గారిపైన మరియు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల పైన ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటున్న పులి సీత ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్కి గురవుతుంది.
ఏంది మే పులి సీతక్క మళ్ళీ వచ్చా? రోజు అక్క మీద పడ్డావు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ శ్యామలక్క మీద పడ్డా? నువ్వు ఎప్పుడు ఎవరో ఒకరి మీద పట్టమేనమ్మే, ఇంక వేరే ఇదేమి ఉండదా? సరే నీకేంది షూటింగ్ లేవా ఏంది? మొత్తం ఖాళీ అనుకుంటాగా. ఏంది మే ఏమన్నావు ఇప్పుడు? జగన్ సారు ఒక ఒక చెల్లికి తండ్రిని దూరం చేశాడా, ఇంకో చెల్లికి ఆస్తి కూడా తరిమాడా? నీకేం తెలుసుమే? ఏం తెలిసి నువ్వు మాట్లాడుతున్నావు? ఇచ్చాడు లేదు, నీకేం తెలుసుమే? ఆయన ఏదో నిజంగా ఏదో చేసాడు అన్నట్టు చెప్పుకొస్తుంటావే. అప్పుడప్పుడు నిజం మాట్లాడుకోండమ్మే, అబద్ధాలు అట్లా మాట్లాడితే దేవుడు కూడా మెచ్చడుగా. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారన్నా నిజాలు మాట్లాడుకోండి, బాగుంటుంది. అయినా మీ నాయకుడికే లేదు, మీ నాయకుడే సూపర్ సిక్స్ అని ఇచ్చాడు. ఒక్కటి చేసిండమ్మా, ఒక్కటి చెప్పుకోవటానికి కూడా సిగ్గు చేయటమే. అట్ట అనబాకు, బాగలేదు. ఎందుకు అందరి చేత ఏకిచ్చుకోవడానికే? షూటింగ్లు చేసుకోమే నువ్వు, డబ్బులు అన్న వస్తాయి ఎందుకు నీకు? జాగ్రత్త, జాగ్రత్తగా ఉంటా.